నల్లగొండ జిల్లాలో అత్యధికంగా వెనుకబడిన ప్రాంతంగా దేవరకొండ నియోజకవర్గానికి పేరుంది. ఈ ప్రాంతంలో రైతుల ఆత్మహత్యలే కాదు, కన్న సొంత బిడ్డలను, ముఖ్యంగా ఆడపిల్లలను అమ్ముకున్న చరిత్ర ఈ ప్రాంతానికి ఉంది. సున్నితంగా స్పందించిన ఒక వ్యక్తి మాత్రం ఆడపిల్లల అమ్మకాలను ఎదుర్కొనేందుకు నడుముగట్టారు. డాక్టర్ rukmini rao గారు మనతో ఉన్నారు. అమ్మ నమస్తే.
నమస్తే. నమస్తే.
ఓకే, థర్టీ ఇయర్స్ అవుతుంది మీరు ఈ ప్రాంతానికి వచ్చి. అంటే ఏ పరిస్థితులల్లా మీరు ఈ దేవరకొండ గడ్డ మీద అడుగుపెట్టారు?
ఇక్కడికి మొదలు వచ్చింది నేను, నా ఫ్రెండ్ అండి జమున అని, పరుచూరి జమున. మేమిద్దరము ఈ సంస్థను మొదలుపెట్టాము. ఈ ఏరియాకి ఎట్లా వచ్చినామంటే ఒక టెలిఫోన్ కాలు జమునకు వచ్చింది. ఏమని, మా ఊర్లో సో అండ్ సో ఊరు చందంపేటలో ఒక ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళు పిల్లలను చంపేస్తున్నారు, మీరేమైనా హెల్ప్ చేయగలరా మేడం అని జమునకు ఫస్ట్ కాల్ వచ్చింది. సో ఆ కాల్ తీసుకొని తను నాకు ఫోన్ చేసింది, ఎందుకంటే మేము మంచి ఫ్రెండ్స్. ఏం చేద్దాం రుక్మిణి అంటే ఊరు తెలియదు, పేరు తెలియదు, హైదరాబాద్ నుంచి ఎంత దూరం ఉందో మాకేం తెలియదు అనమాట. కానీ పసిపాపలను చంపేస్తున్నారు అంటే మనము ఏమన్నా చేసి ఆపాలే కదా అని ఇద్దరం అనుకున్నాం అనమాట. అలా అనుకొని మేము గవర్నమెంట్లో తెలిసిన కొంచెం ట్రైబల్ వెల్ఫేర్ హయ్యర్ ఆఫీషియల్స్కి ఫోన్ చేసినాం, ఇట్లా లంబాడి వాళ్ళంట తెలిసింది, can you help us అంటే ఆ సార్ ఏమన్నాడు, నేను ఫోన్ చేస్తాను డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, మళ్ళీ ఎస్పీకి, మళ్ళీ you know down the line, Rukmini రెండు మూడు రోజులు కావచ్చు, why don't you go and rescue the baby babies and then we will do. అదేంది అంటే ఆ కేసులో అమడాల పిల్లలు, ట్విన్స్ గర్ల్స్, అది పుట్టి తొమ్మిది రోజులైంది.
ఓకే, ట్విన్స్,
సో అది మనకు సెవెంత్ డేనో ఎయిత్ డేనో ఫోన్ వచ్చింది. అయితే నెక్స్ట్ డే ఏం చేద్దాము, సరే పిల్లల్ని రెస్క్యూ చేస్తాము, రెస్క్యూ చేసి ఎక్కడ పెట్టుకోవాలి అని అటువంటి ప ప్రశ్నలు వస్తాయి కదా. వచ్చి వాళ్ళతో ఫ్యామిలీతో మాట్లాడితే ఆ ఫ్యామిలీ ఎట్లా ఉండే పరిస్థితి అంటే ఆమెకు నలుగురు అమ్మాయిలు, ఐదో కాన్పుల మళ్ళీ ట్విన్స్ అమ్మాయిలు పుట్టిండ్రు.
ఓ సిక్స్ మెంబర్స్ అయిపోయారు.
సో తనకు వద్దే వద్దు అని. అండ్ అక్కడ మాకేమర్థమైంది ఆ విజిట్లో జమున ఏం చెప్పిందంటే, మీరు తీసుకుపోతారా, మీరు తీసుకెళ్ళండి అని అట్లా అడిగినంట. ఈమె చాలా పేదగా ఉంది కదా, ఏమైనా ఇవ్వండి అని అట్లా అడిగితే తన పర్సులో ఉన్న మూడు నాలుగు వందలు వాళ్ళకి ఇస్తే ఇంతేనా, పదివేలు ఇవ్వండి అని అట్లా బేరం లాగా వాళ్ళు మొదలుపెట్టిందనమాట. సో దాంతో ఇక్కడ ఏదో చాలా బాగలేదని అర్థమైంది. సో మేమేమనుకున్నామంటే ఇది వన్ ఆఫా, ఏదో ఏదో జరిగింది సమ్ స్ట్రేంజ్ బిహేవియర్, లేకపోతే ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందా, మనం ఎలా కనుక్కుందాము అని. అప్పుడు నేను ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తోటి కాంటాక్ట్లో ఉండి నేనేం అప్పుడు స్మరణజిత్ రే గారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఉండేది. సో తనని రిక్వెస్ట్ చేసినాం, ఇది can we have a fact finding committee, government fact finding committee పెట్టండి సార్, మేము కూడా దాన్ని జాయిన్ అవుతామని అలా జాయిన్ అయినాం అనమాట.
Okay okay
so అది ఏమైంది, ఆ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలో ఏం తెలియదు అంటే పన్నెండు రకాలుగా పిల్లలను చంపేస్తున్నారు అని తేలింది.
ఈ
ఈ ప్రాంతంలో. చందంపేట మండలం మేము ఫస్ట్ పోయింది చందంపేట మండలం. సో అది అందరూ ఎవరు చెప్తున్నారు, I C I C D S workers, staff, anganwadi వర్కర్స్కి వాళ్ళకి తెలుసు కదా డైలీ టచ్ అది.
లోకల్ వాళ్ళు కదా,
సో ఇది కానీ మాత్రం ఫస్ట్ కేసు మాకు వచ్చింది నైన్టీన్ నైంటీ సెవెన్లో, మార్చ్ నైన్టీన్ నైంటీ సెవెన్లో వచ్చింది యాక్చువల్లీ కేసు. సో అది మనం పట్టుకొని దాన్ని ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసినప్పుడు తేలిందనమాట, సెక్స్ రేషియో చాలా తేడా ఉంది. అంటే వెయ్యి మంది అబ్బాయిలు ఉంటే ఏడు వందలు ఎనిమిది వందలు అమ్మాయిలు ఉన్నారు. సో అది అది నార్మల్ కాదు.
కాదు,
నార్మల్లీ ఏంటంటే పుట్టుక నుంచి హండ్రెడ్ అండ్ ఫైవ్ బాయ్స్ పుడితే హండ్రెడ్ గర్ల్స్ పుడతారు. ఎందుకంటే boys are suppose to be weaker, బాయ్స్కి ఎక్కువ ఇన్ఫెక్షన్స్ గిన వస్తాయి, వాళ్ళు తక్కువ నార్మల్లీ అట్ బర్త్ అట్లా ఉంటుంది అనమాట. సో పెద్దగా అయ్యే వరకు ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉండాలి, వన్ ఆర్ టూ అట్లా ఇట్లా కొంచెం ఏరియాని బట్టి తేడా ఉంటుంది, కానీ ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉండాలన్నమాట. ఈ పిల్లలకి ఏమవుతుంది, సెక్స్ రేషియో ఎందుకు తక్కువ ఉంది, ఇంకా మనం ఎలా హెల్ప్ చేయొచ్చు అని ఫ్యామిలీస్ని, హెల్త్ వర్కర్స్ని ఇద్దరు అమ్మాయిలు వచ్చి విజిట్స్, రెగ్యులర్ విజిట్స్ చేసేవాళ్ళు. జమున ఎక్కువ అప్పుడు ఫీల్డ్లో పనిచేసేవాళ్ళు. సో అలా వర్క్ స్టార్ట్ చేసామన్నమాట. కొన్ని కొన్ని రోజులు పోయిన తర్వాత ఒక one one and half years తర్వాత ఏం తెలిసిందంటే, ఈ రోజు పోతే పిల్లలు ఉన్నారు, బాగానే ఉన్నారు, హెల్తీగా ఉన్నారు, బా మళ్ళా వారం వచ్చే వరకు పిల్లలేదు. ఏమైంది, పాప చనిపోయింది అని చెప్తున్నారు.
పర్టికులర్గా అమ్మాయిలు,
అమ్మాయిలే, అబ్బాయిలే సంగతి కాదు ఇదంతా, ఈ కథ అంతా అమ్మాయిల సంగతే. లేదంటున్నారు. ఏమైంది ఎట్లా అంటే ఏదో అయింది ఏదో చెప్తున్నారు అనమాట. సో కొన్ని రోజులు అట్లా గమనించినాక మాకేం అర్థమైందంటే పిల్లలు మాయమైపోతున్నారు, చంపుతలేరు. అదే ఊరు నుంచి అంటే మేము కొంచెము మాట్లాడి ఒక తల్లి జస్ట్ కొత్తగా బర్త్ ఇచ్చిన అమ్మాయి ఇంకా స్కూల్ నుంచి రాలేదు, ఆ పాపను మాయం చేసింది అనమాట. సో ఆమె నా పిల్ల ఎక్కడ పోయింది అన్నట్టు ఉండే, ఆమెతోటి కొంచెం మాట్లాడినప్పుడు ఏం తెలిసింది అంటే వాళ్ళ లంబాడి కమ్యూనిటీ నుంచే ఎవరో మిడిల్ మెన్ ఎవరో వచ్చిండ్రు, వచ్చి నువ్వెందుకు నీకు ఇందరు ఆడపిల్లలు ఉన్నారు కదా, మరి ఈ పిల్లలు ఎట్లా బతికిస్తావు, ఎట్లా చదువు చెప్తావు, ఎట్లా బతుకుతారు వీళ్ళు, అది ఇది పెళ్ళి ఎట్లా చేస్తావు, కట్నాలు ఎక్కువైనాయి కదా అని అట్లా చెప్పటం ఒక దిక్కు, ఒక దిక్కు.
ఓకే, రాంగ్ మోటివేషన్.
ఇంకొక దిక్కేమో నీ పిల్లల్ని ఇస్తే అమెరికాకు పంపిస్తాము, ఆడ మంచిగా ఇంగ్లీష్ మీడియం, ఆ కాలంలో ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ వస్తుంది, మంచి చదువు వస్తుంది, పిల్లలు హాయిగా ఉంటున్నారు, అట్లా కొంచెము బుద్ధిగరించటం, అట్లా ఉట్టి డబ్బులే కాదు, మీ నీ పాప ఇంకా మంచిగా ఉంటుందని మోటివేషన్ కూడా చేయటం. సో అట్లా చేసి పిల్లలు మాయమవుతుందని తెలిసిందనమాట. సో మళ్ళా ఇంకా కొన్ని రోజులు దాన్ని తవ్వి చూస్తూ చూస్తే అప్పుడు ఏం అర్థమైందంటే చాలా అడాప్షన్ ఏజెన్సీస్ ఎవరైతే పిల్లలు అంటే నిజంగా ఆర్ఫ తల్లిదండ్రులు లేని పిల్లలను తెచ్చి ఆర్ఫనేజ్లో పెట్టుకొని మనం పేరెంట్స్కి ఇవ్వాలి, అది నార్మలీ ఏ ఏ సొసైటీలైనా నడుస్తుంది.
ఓకే,
కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు, అమ్మ ఉంది, నాయన ఉన్నాడు, అమ్మమ్మ ఉంది, తాత ఉన్నది, ఊరంతా ఉంది, క్లాన్ అంతా ఉంది, అందరు ఉన్నారు, కానీ ఎవరు లేనట్టు అట్లా ఇచ్చేస్తున్నారు అనమాట.
సో అండ్ then అమ్ము అమ్ముతున్నారు అని కూడా అర్థమైంది. ముందు ముందు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం. ఆ మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే అమ్ అమ్ముకునే వాళ్ళ నెట్వర్క్ ఉంటుంది కదా, సో వాళ్ళు చాలా they don't want us here. అప్పుడు ఎట్లా ఉంటుండే, ఇదేంది కొత్త ప్రాబ్లం, ఎప్పుడు ఇలా పిల్లల అమ్మకాలు ఎప్పుడు లేవు, మీరు వచ్చినాకనే ఈ ప్రాబ్లం వచ్చింది అంటే మేమే అమ్ముకున్నట్టు, అంటే అట్లా మా మీద ఏదో రివర్స్గా తోయటానికి చాలా ఎఫర్ట్స్ జరిగినాయి.
రివర్స్
అఫీషియల్స్కి కూడా రెండు రకాలుగా ఉండే. మేమేం చేసినాము, డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇది జరుగుతుంది అంటే కొందరు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. ఎందుకంటే all are sensitive, nobody wants this కదా, హూ మన సొసైటీలో who wants this. అయితే మనోహర్ ప్రసాద్ గారు అప్పుడు కలెక్టర్ ఉండే, తను తను ఊరికి వచ్చి అన్ని ఊర్లు తిరిగారు. తిరిగి మీరు చేయకూడదు, నేను మీకు ఏం డెవలప్మెంట్ హెల్ప్ అంటే గవర్నమెంట్ is there, మేము సపోర్ట్ చేస్తాము, కానీ మీరు పిల్లలు అమ్మకాము నా మేము వీళ్ళందరూ మాకు తెలియదు సార్, అట్లే మా ఊర్లో జరగనే జరగదు సార్ అంటే ఆయన కూసున్న రోజు చెత్తబుట్టిలో ఒక పాప దొరికింది.
ఓ
అదే పక్క ఊర్లోనే they recovered one child was thrown in the waste basket, అట్లా అంటే చెత్తలో పడేసింది అనమాట పాపను. సో అప్పుడు ఇంకా మేము ఇంకా చెప్పేది మాదంతా ఇంకా ముంగలు ఉందనమాట.
లైవ్ ఎగ్జాంపుల్ ఉంది కదా,
సో ఆ సార్ కూడా చాలా స్ట్రిక్ట్గా మేము యాక్షన్ తీసుకుంటా, మీరు మంచిగా ఉండండి, మేము సపోర్ట్ చేస్తాము అని గవర్నమెంట్ కూడా కొన్ని మంచిగా efforts they started doing some things. So మేమేం చేసినామంటే సరే ఒకటి ఎడ్యుకేషను, ఒకటి మహిళలకు ఇన్కమ్ జనరేషన్ కావాలి, మాకు ఉన్న ఉన్న ఫండ్స్ అంటే ఫ్రెండ్స్ మొదలు పెట్టింది, ఫ్రెండ్స్ ఫ్యామిలీ సొంత డబ్బులు వేసుకొని మేము స్టార్ట్ చేసిన వరకు. మా అప్రోచ్ ఏముండంటే ఆడపిల్లలు పుట్టినాక వద్దు పడేయాలి, ఎందుకు పిల్లలు వద్దనుకుంటే మీరు ఆపరేషన్ చేయించుకోండి, there is a facility. అంటే ఆ కాలంలో ఇప్పుడంటే మెడికల్ ఫెసిలిటీస్ థర్టీ ఇయర్స్ కదా చాలా ఇంప్రూవ్ అయినాయి, అప్పుడు చాలా మినిమల్ ఫెసిలిటీస్ ఉండే అప్పుడు కూడా, కానీ చాలా మినిమల్గా ఉండే. ఇంకా హస్బెండ్స్ ఏమంటున్నారు, పిల్లగాడు కావాలి కదా, so they won't do it.
కొడుకు వారసుడు కావాలి.
అండ్ సో గవర్నమెంట్ ఏం చేశారు, మీకు పిల్లలు వద్దు అంటే మీరు ఉయ్యాలలేయండి.
సో మీరు ఉయ్యాల గురించి చెప్పే ముందు చిన్న ఇంటరప్షన్. మీరు ఇంతకుముందు ఒక fact finding committee government side నుంచి ఇనిషియేట్ అయింది, ఆడపిల్లల్ని పన్నెండు రకాలుగా హత్యలు చేస్తున్నట్టు గమనించినామన్నారు. అంటే అవి దాని గురించి మీరు ఎలాబరేట్ చేయగలుగుతారా?
అంటే అది ఏందండి, వాళ్ళు ఏం చేసేది, పాప పుట్టంగానే పాతి పెట్టేయటము, ఇంకా పా పాలు ఇవ్వకపోవటము, అంటే ఒక ఒక one killing, they were basically killing.
ఓకే, ఓ by force చంపేయడం. Killing. Okay
ఒకటేమో ప్రాబ్లం కిల్లింగ్ ఉండే, అది కిల్లింగ్ అని మేము గుర్తించి కొంచెం వర్క్ స్టార్ట్ చేసినప్పుడు ఏమైంది, కిల్లింగ్ ప్లస్ సెల్లింగ్ రెండు అవుతున్నాయి.
ఓకే, సరే, రెండు ఓ
సో అది వన్ బై వన్ అట్లా మేము కూడా నేర్చుకున్నాం అనమాట కమ్యూనిటీలో ఏం జరుగుతుంది అని. ఎందుకంటే మేము కూడా అవుట్ సైడర్స్, మే we are not, నేను I'm neither Jamuna and I, we are not Lambadi people, we are outsiders. కానీ we are women, మాకు తెలుసు ఏం ప్రాబ్లమ్స్ విమెన్ ఫేస్ చేస్తారు అని మనకు తెలుసు. సో వాళ్ళు మేము వేరే అనుకోలేదు, మేమైనా వాళ్ళైనా మనుషులమే.
మనుషులు.
అండ్ మజ్బూరీ అంటారు కదా, ఆ మజ్బూరీ మే కుచ్ భీ కర్నే కే లియే తయారు అయితే.
అవును.
సో ఏ చేయటానికన్నా మనుషులు ఉంటారు.
అవును.
సో మనము అటువంటి పరిస్థితి నుంచి ఒక కమ్యూనిటీ పైకి ఎట్లా తెస్తాము, బయటికి ఎట్లా తెస్తాము. అయితే అట్లా మాకు హెల్ప్ కూడా చాలా దొరికింది, ఉట్టి కష్టాలనే కాదు.
ఓకే.
ఇప్పుడు పురుషోత్తం రావు గారు అని కాంగ్రెస్ పెద్ద మనిషి, is not active, was ex minister. ఆయన ఎంబడే, అమ్మ ఇది చాలా మంచి పని కాదు, తన వరంగల్ మంచి పని కాదు, we want to help you, మీరు ఎక్కడ పిలిచినా నేను వస్తా అని వచ్చేది.
వరంగల్ I know.
ఏ మీటింగ్ అయినా పెద్ద మనిషి వచ్చి కూర్చొని మాట్లాడేది, ఇది చేసేది పని కాదు అని. సో అట్లా హెల్ప్ చేసేవాళ్ళు. గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఆల్సో చాలామంది చాలా హెల్ప్ఫుల్గా ముందుకు వచ్చారు, అది మనం గుర్తించడము. అండ్ దాన్ని ఇప్పుడు అమ్ము అమ్ముతున్నారు అని కూడా తెలిసింది కదా, సో దాన్ని ఎట్లా ఆపాలి.
అవును.
Then police have also initially initially అసలే హెల్ప్ఫుల్గా లేకుండ్రి, ఇదేం ప్రాబ్లము అని.
enforcement. ఓకే.
ఎందుకంటే నేను అనుకుంటా అందరికీ తెలిసిందేనండి విషయము, మీ we were out Siders, మేము కొత్తగా వచ్చినాం బయట నుంచి, మాకు తెలియదు problem.
మనకు కొత్తగా తెలిసింది.
But local people I think were well aware. So కొన్ని రోజులు అయినాక అది మారిపోయింది, యాటిట్యూడ్ మారిపోయింది.
అంటే మీ వర్క్ తోటి అంటే నంబర్లో మాట్లాడితే అంటే ఎంతమంది ఆడపిల్లల్ని అమ్ముకోకుండా అడ్డుకోగలిగారు, లేదంటే వెళ్ళిపోయిన వాళ్ళని ఎంతమందిని రికవర్ చేయగలిగారు?
ఫస్ట్ వచ్చినప్పుడు అండి మనకు ఏం ఐడియా అంటే కంట్రోల్ లేకుండే ఎవరేం చేస్తున్నారని. సో అప్పుడు నైన్టీన్ టూ థౌజండ్లో మనము రెండు వందల మంది పిల్లలను రికవర్ చేసినాము from different adoption agencies. Respond అయ్యారు గవర్నమెంట్, రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి they took over the two hundred children. మళ్ళీ అన్నీ ఒక ప్రతి ఒక్క we had some two hundred and twenty or two hundred and forty cases file చేసినాం against all the people who are who are selling the baby.
Illegal adoptions ఇవన్నీ కూడా.
Illegal adoptions అన్నిటికీ ఒక మూత పెట్టించేసి we stopped it.
okay.
And అప్పుడు మనము అది ఏం చేశారు, no child from Hyderabad will be sent internationally అని ఒక అది తీసుకొచ్చినాం. ఒక గవర్నమెంట్ బ్రాట్ ఇన్ రెగ్యులేషన్. కొన్ని రోజులు ఆపేసిండ్రు ఇంటర్నేషనల్ అడాప్షన్స్ మన సెంటర్ నుంచి, హైదరాబాద్ నుంచి పోవద్దు అని.
ఇప్పుడు మీరు ఇంతకుముందు ఉయ్యాల ప్రోగ్రామ్ గురించి చెప్తున్నారు, అంటే అది సక్సెస్ అయిందా నిజంగా? అది రైట్ చాయిస్ అయినా అది ఉయ్యాల అన్నది?
అంటే అందులో ఒక ప్రాబ్లం ఉంది. గవర్నమెంట్ అంటే ఒక రకంగా చూస్తే గవర్నమెంట్ ఏమన్నారు, చంపే బదులు పిల్లలు బతుకుతున్నారు.
కనీసం చంపకుండా అక్కడ వదిలిపెట్టి వదిలిపెట్టిపోతున్నారు,
కానీ మాలాంటి వాళ్ళం ఏం అడుగుతున్నామంటే అది ఏం మెసేజ్ మనం పబ్లిక్కి ఏం మెసేజ్ పంపించాలి మనం, ఆడపిల్లలు కనండి పడే అని ఆ message that is not what we కాదు కదా.
పక్కన పడేయండి, correct కాదు.
సో మనం ఏం చేస్తున్నామంటే కొందరు చాలా డయర్ సర్కమ్స్టాన్సెస్లా ఇచ్చేస్తే ఇచ్చేయచ్చు, కానీ మన తరఫు నుంచి మాకు తెలిసింది అనుకోండి ఈ ఊర్లో చేస్తున్నంటే మేము పోయి వాళ్ళతో మాట్లాడి, ఫ్యామిలీ చాలా ఫ్యామిలీస్ తోటి అలా మాట్లాడా మాట్లాడి, అమ్మ మీ పాపను ఉంచుకోండి, మీ పాపను మీరు అన్నారు కదా, మీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మీకు రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేయడానికే మేము మీకు మదతు చేస్తాం. అండ్ మేము ఏం చేసేది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, we are a small organization వరకు, ఎందుకంటే తల్లి పని చేయలేదు కదండి, కూలికి పోలేదు, పా పాలు ఇవ్వాలి అంటే తినాలి కదా సరిగ్గా.
అవును
సో మేము ఆరు నెలలకు ఫుడ్ సపోర్ట్ ఇచ్చేవాళ్ళం, nutrition support for the mother.
Nutrition food,
So and పాపకి ఏమైనా ఒంట్లో బాగాలేదు అట్లా అంటే ఎంబడే తీసుకెళ్ళి డాక్టర్కి చూపించటము, అటువంటి సపోర్ట్ చేసుకుంటూ వచ్చామన్నమాట.
ఇప్పుడు కూడా అక్కడక్కడ ఇంకా జరుగుతున్నాయి అమ్మాయిల అమ్మకాలు, బాల బాలికల అమ్మకాలు.
ఇప్పుడు ప్రాబ్లము ఇంకొక షిఫ్ట్ తీసుకుందండి. అప్పుడేమో పుట్టిన తర్వాత చంపుతున్నారు, ఇప్పుడేమో పుట్టకుండా చూసుకుంటున్నారు.
స్కానింగ్ సెంటర్లు వచ్చినాయి కదా.
స్కానింగ్ స్కానింగ్ సెంటర్స్ వచ్చినాక మనకి ఏం అర్థమైందంటే స్కానింగ్ చేయించుకుంటున్నారు, ఆడపిల్ల అంతే తెలుసుకుంటున్నారు, ఎట్లో తెలుసుకుంటున్నారు, తీసేసు అప్పుడు అబార్షన్ చేయించుకుంటున్నారు,
అడాప్షన్ నుంచి అబార్షన్కి వచ్చారు,
వచ్చింది. సో అప్పుడు ఏమైంది, మనం ఏం చేయాలి దాని కొరకు కూడా ప్రాబ్లము. ఎందుకంటే ఒకటి ఒక రకంగా ఎవరినైనా అమెరికాలో అడిగితే వాళ్ళు ఏమంటారు, human right, I can decide any child I want, boy or girl అని అట్లా. అది వాళ్ళ లేదు ఎక్స్ట్రీమ్ చాయిస్, అది ఒక వేరే రకంగా వెళ్ళిపోతుంది.
అవేర్నెస్ ఉంది వాళ్ళకు.
కానీ మనం ఏమంటున్నాము, you have a choice, you choose whether you want, కావాలా వద్దా అని మీరు చూస్ చేయండి. కానీ ఆడపిల్ల ఉంటే తీసేస్తాం అనటము అది it's not it's it's just it's absolutely discriminatory, it's not correct. So అది మేము పెట్టుకొని మనం ఏం చేస్తున్నామంటే పే ఒక దిక్కు కమ్యూనిటీ ఎడ్యుకేషను, ఒక దిక్కు ఎకనామిక్ డెవలప్మెంట్ కూడా ఉండాలండి. ఎందుకంటే ఒక రకంగా చూస్తే మనము అండర్లయింగ్ దీని కింద అంతా ఉన్నది ఒకటి ఎకనామిక్ డెవలప్మెంట్.
అవును,
ఎవరో చాలా ఉన్నోళ్ళు ఎవరో పాపల్ని ఏం చంపుకుంటారు, మిడిల్ క్లాస్ పీపుల్ కొందరు ఉన్నారు, అది అది కొంచెము అది యాంటీ విమెన్ యాటిట్యూడ్ తోటి ఉన్న కొన్ని, కానీ వందలో ఒకటి ఉండొచ్చు, ఓ లక్షలో ఒకటి ఉండొచ్చు. ఇక్కడనేమో చాలా ఎక్కువ ఒక సిస్టమ్ లాగా అయిపోయింది. కానీ ఇక్కడ మార్పులు వచ్చేసినాయి, ఇప్పుడు చాలా మార్పులు వచ్చినాయి.
చేంజ్ వచ్చింది.
ఎందుకంటే ఏ సేమ్ కమ్యూనిటీ ఇప్పుడు ఉన్నది ఇదే కమ్యూనిటీ కదా. ఇప్పుడు ఇంకా మేము ఇంకా మేము ఇక్కడనే ఉన్నాము. ఎందుకున్నాము అంటే ఇప్పుడు అందరి పిల్లలు not only స్కూల్కి వెళ్తున్నారు, హైయర్ ఎడ్యుకేషన్ కూడా చేస్తున్నారు. కానీ చైల్డ్ మ్యారేజెస్ కూడా జరుగుతున్నాయి. పిల్లల తెలంగాణకు మీకు తెలిసే ఉంటుంది, తెలంగాణ డేటా ఏంది అంటే చాలా తొందరగా, అంటే పద్దెనిమిది ఏళ్ళు పూర్తి కాకముందే కొంచెం తొందరగా పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పంతొమ్మిది ఏళ్ళు రాకముందే మదర్స్ అయిపోతున్నారు. సో అది ఎలా ఆపుతాం మనము, అది మేము స్టడీ చేస్తున్నాము. మనం చైల్డ్ లైన్ ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది,
అవును, ఇప్పుడు మనకు అడాప్షన్కు సెంట్రల్ యాక్ట్ ఉంది కారా, స్టేట్ది కూడా ఉంది సారా అనేది. అంటే ఈ రెండు యాక్ట్లు ఉండి చట్టబద్ధంగా జరుగుతున్నా కానీ ఇంకా ఇప్పటికీ బ్రోకర్స్ ద్వారా ప్రైవేట్గా ఇల్లీగల్గా అడాప్షన్ జరుగుతున్నాయి. అది ఎందుకు మార్పు రాలేదంటారు మేడం? అది మీ అబ్జర్వేషన్ ఏముంది?
అది ఇప్పుడు కూడా జరుగుతుందండి. రెండు కారణాలు. ఒకటేంది అంటే అప్పుడు ఉన్నట్టు ఇట్లా ఆర్గనైజ్డ్ క్రైమ్ తగ్గిపోయింది, కానీ ఇప్పుడు బ్రోకర్స్ ఎవరైనా ఇప్పుడు అది కూడా ఒకటి బతుకుదెరువు లేకుండా, లైవ్లీహుడ్స్ ఉంటే నువ్వు బిజీ ఉంటావు, నీ జాబ్ ఉంటుంది, నువ్వు పోతావు, నువ్వు ఏదైనా వ్యవసాయం నీది మంచిగా నడుస్తుంటే నువ్వు చేసుకుంటావు, నీకేం బతుకుదెరువు లేదు. సో నువ్వు ఏం చేస్తావు, ఏదో చూస్తున్నావు, ఈ పిల్లని ఎవరో. ఇప్పుడు చాలామంది ఏమవుతుందంటే middle class families, lower middle rural families అందాం, రూరల్ ఫ్యామిలీస్ చిన్న టౌన్స్లో అనుకుందాం, మిరియాల కూడా అనుకుందాం, ఒక దంపతులు పిల్లలు లేరు, వాళ్ళకి కావాలి, వాళ్ళు అప్లై చేయాలంటే గవర్నమెంట్ సిస్టమ్ ఎట్లా ఉంటుంది, ఎవ్రీథింగ్ ఆన్లైన్ చేయాలి మనం, ఉండాలి, వెయిటింగ్లో ఉండాలి.
వెయిటింగ్లో ఉండాలి,
వెయిటింగ్లో ఒకటి ఉంటే ఉండొచ్చు, కానీ ఆన్లైన్ ఆన్లైన్ ఒకటి చేయాలి.
అంటే మనిషి దగ్గర ఉంటుంది. అవును అవును.
అండ్ ఇది అండ్ రూల్స్ ఎట్లా ఉంటాయంటే ఇన్కమ్ ఎంత ఉంది, సో అంతే వాళ్ళు ఎప్పుడు గవర్నమెంట్ సిస్టంలో మిడిల్ క్లాస్ పీపుల్ని చూస్తున్నారు.
ఓకే.
అంటే ఒక గవర్నమెంట్ జాబ్ ఉండాలనో, లేదంటే ఏదో ఒక వెల్ ప్రొఫెసర్ ఉండాలనో ఏదో, అంటే అది మంచిదే, మంచి పాపకు మంచి హోమ్ ఇవ్వాలని మనం చేస్తున్నాం.
అవును. ఓకే.
కానీ గ్రామాలలో కూడా మంచి పేరెంట్స్ ఉంటారు కదండి.
ఉంటారు.
ఒక రైతే అనుకోండి, ఆయనకు పది ఎకరాల ఉందో ఐదు ఎకరాల భూమి ఉంది, లేకపోతే ఒక కార్పెంటరే అనుకుందాము, ఆయనకు మంచి బతుకు ఉంది ఆయన, కానీ ఆయన హీస్ not, వాళ్ళు క్వాలిఫై కారు దీంట్లోకి.
ఓకే. ఓకే.
సో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు డెస్పరేట్ అయిపోయి వాళ్ళకి పా పిల్లలు కావాలి, లేరు అంటే ఇప్పుడు మనకేం ప్రాబ్లం అవుతుంది, తెచ్చుకుంటున్నారు, మాకు పాప కావాలంటే ఎవరో ఇస్తున్నారు అని వాళ్ళు.
ఇల్లీగల్గా తీసుకొచ్చుకుంటున్నారు. ఓకే.
మొన్న ఒక అబ్బాయిని అమ్మేస్తే రికవర్ చేయించాము.
ఓకే.
మన మన ఏరియా నుంచి ఆ అబ్బాయి హ్యాస్ గాన్ టు Andhra, రాజమండ్రినో ఎక్కడో తీసుకెళ్ళిపోయారు.
ఓకే.
కానీ మేము ఒక్క కేసు కూడా వదలమండి.
వదలలే.
మన మనకు ఒక్క కేసు మన కన్ నోటీస్ వస్తే ఎంబడే పంపిస్తాము, పోలీస్కి కంప్లైంట్ పెడతాము, పోలీస్ తోటి మాట్లాడి వాళ్ళు కూడా మంచిగా ఎఫర్ట్ పెట్టి రప్పిస్తున్నారు వాపస్.
నోటీస్కి వస్తే ఓకే. ఓకే. అవును అవును.
తల్లులు పాపం ఏడ్చుకుంటూ వస్తున్నారు మళ్ళీ, వాళ్ళు తీసుకున్నారు వన్ వీక్ అయిపోతుంది అనుకోండి, ఇవంతే ప్రాసెస్ అయిపోయే వరకు పాపం వాళ్ళు వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు.
అటాచ్మెంట్ పెరుగుతుంది.
కానీ మేమేమనుకుంటామంటే ఇల్లీగల్ పనులకు we cannot reward.
Okay.
ఈ వీళ్ళకైనా వాళ్ళకైనా they should also understand ఇల్లీగల్గా చేయొద్దు అని.
అంటే బ్రోకర్స్ ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు కదా ఇక్కడ మదర్స్ని కానీ లేదంటే నీడీ పర్సన్స్ని కానీ.
చాలా చేస్తున్నారు. ముందు ఫస్ట్ మేము ఇచ్చినప్పుడు ఐదు వందలకు అమ్ముతుండ్రి పిల్లల్ని.
ఐదు వందలకు.
ఒక ఆయన ఒక ఆయన ఒక ఫాదర్ నేను అడిగితే ఎంత ఇచ్చిన ఎంత ఎంత ఇచ్చారు వాళ్ళు అన్నట్లు అడిగితే మూడు వేలు ఇచ్చిర్రు అన్నాడు. ఏం చేసినావు నాయన నువ్వు ఆ మూడు వేలు తీసుకుని ఏం చేసినావు అంటే నేను ఒక మేక పిల్ల కొనుక్కున్నా అన్నాడు. సో అట్లా కూడా ఉన్నారనమాట మనుషులు. ఇప్పుడు ఏంది అంటే పాప మా తల్లులు వాళ్ళు మూడు లక్షలు ఇచ్చినామని చెప్తున్నారు, కానీ ఇవంతా మనకు హియర్సే అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఒకసారి పోలీస్ ద్వారా పోతే అక్కడ సీక్రెసీ ఏదో ఉంటుంది ఏదో ఉంటుంది, మనకేమో ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా వస్తలేదు. వస్తే అది కూడా మేము పట్టేవాళ్ళం.
ఓకే.
కానీ we are not a police force కదా, we have a police department to do the work.
అవును.
So మా వంతు పని మేము చేస్తాము.
ఓకే.
అండ్ they మా మా మంచి కోఆపరేషన్ ఉంది ఇప్పుడు ఈరోజు, ఎందుకంటే థర్టీ ఇయర్స్ నుంచి ఈ పని చేస్తున్నాం కనుక They are not selling.
ఓకే. వర్క్ చేస్తున్నారు.
మేము వచ్చినప్పుడు ఫస్ట్ మీకు చెప్పిన కదా రెండు వందల పిల్లల్ని we have recovered అని.
పెద్ద ప్రమాదం ఇప్పుడు భ్రూణ హత్యలు
అప్పుడు అప్పుడు చాలా జరుగుతుండే అప్పుడు. ఇప్పుడు ఏంది, లాస్ట్ ఇయర్ త్రీ చిల్డ్రన్ ఈ ఏరియా నుంచి పోయిన త్రీ చిల్డ్రన్ మనం రికవర్ చేసినాం.
రికవర్ చేసి. ఓకే.
ఎవ్వరు, no child has been left, every child we are recovering.
Okay.
So ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది. కానీ ఇదంతా స్కానింగ్ సెంటర్లకు వెళ్ళిపోయి సెక్స్ డిటర్మినేషన్ చేసి చేయొద్దు అని చట్టం ఉంది, కానీ ఆ చట్టంను అమలు చేయటం అంత ఈజీ కాదు.
ఓకే. అవును. ఓకే.
చట్టం ఉంది కానీ అమలు చేయట పద్ధతులు కూడా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి మనం.
చేసుకోవాలి.
అయితే World Bank has done some assessment.
Okay.
ఇండియాకి జెండర్ జెండర్ ఈక్వాలిటీ రావాలి అంటే కోవిడ్ రాకముందు ఏమన్నారు, one hundred and ninety eight years పడుతుంది డెవలప్మెంట్ వచ్చి జెండర్ ఈక్వాలిటీ.
ఓ
అది World Bank World Bank ఉంది.
equality World Bank assessment.
కానీ కోవిడ్ అయిన తర్వాత నెక్స్ట్ రిపోర్ట్లో ఏం చెప్తున్నారు, we need two hundred years to get gender equality.
Oh
కానీ వరల్డ్ బ్యాంక్ చెప్పేది వాళ్ళది క్యాపిటలిస్ట్ డెవలప్మెంట్ అంటాం కదా, అభివృద్ధి ఎలా చేయాలి అంటే capitalist, rich become richer, poor become richer.
అవును.
అదే తొవ్వలో పడితే అంతే రెండు వందలు పడుతుంది.
పడుతుంది.
కానీ మేమేమంటున్నాము, ఆ తొవ్వ మనం పట్టే అవసరం లేదు, మనం మోర్ ఈక్వల్ డెవలప్మెంట్ చేయొచ్చు, మనం జెండర్ జస్ట్ డెవలప్మెంట్ చేయాలి అంటున్నాం.
లేదు. ఓకే.
జెండర్ జస్ట్ డెవలప్మెంట్ అంటే ఏంది, మహిళలకు కూడా మన సొసైటీలో జాబ్స్ రావాలి, మహిళలకు కూడా ఒక కాళ్ళ మీద నిలబడే అవకాశాలు రావాలి, మహిళలకు కూడా ఈక్వల్ ఎడ్యుకేషన్ రావాలి.
అవును.
ఇవి వస్తే, ఈక్వాలిటీ వస్తే మనకు టూ హండ్రెడ్ ఇయర్స్ పట్టది, రేపు కాకుండా ఎల్లుండి చేసుకోవచ్చు మనం.
నథింగ్ బట్ ఈక్వల్ షేర్ అన్నిట్లలో అంతే.
మనము నిరంతరంగా ఎఫర్ట్స్ పెడుతూ ఉండాలి, పెడుతూ ఉంటే మార్పు వస్తుంది.
ఓకే. అంటే మీరు అంటే థర్టీ ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేసారు. అంటే మీరు వచ్చేటప్పటికే చాలామంది పిల్లలు అడాప్షన్లో వెళ్ళిపోయారు. అట్లా అడాప్షన్ వేరే దేశాలకు పోయిన పిల్లలు మళ్ళీ పేరెంట్స్ని వెతుక్కుంటూ, అంటే తమ మూలాలను వెతుక్కుంటూ వచ్చిన ఉదాహరణలు, సందర్భాలు ఏమైనా నేను నోటీస్కి వచ్చినాయా?
చాలా ఉన్నాయండి. అంటే ఇప్పుడు ఒకటి ఇష్యూ ఏంది అంటే, మన దేశంలోనే మనమే అడాప్ట్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా మనలాగానే ఉంటారు, అది కొంచెం ఇంటిగ్రేషన్ ఈజీ అయిపోతుంది.
ఓకే.
కానీ మన ఇండియన్ పిల్లలు అమెరికన్ సొసైటీకి వెళ్ళారనుకోండి, జర్మనీకి వెళ్ళారనుకోండి, మన కలర్ వేరే ఉంటుంది, మా మనం మనము అడాప్టెడ్ చిల్డ్రన్ అని తెలుస్తుంది.
ఓకే. అవును, ఖచ్చితంగా ఉంటుంది, తెలిసిపోతుంది. అవును.
అయితే నేను అడాప్టెడ్ పేరెంట్స్ను కూడా కలిశాను, తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు.
కలిశారు.
కానీ ఎట్లా అవుతుందంటే ఆ పిల్లలకు లాస్ ఆఫ్ కల్చర్ అయిపోతుంది. అండ్ అక్కడికి వెళ్ళిపోయినాక నేను ఎవరు, నేను ఎందుకు ఇక్కడ ఉన్నా అనే ప్రశ్నతోటి చాలా చాలామంది పిల్లలు, అంటే నా తల్లిదండ్రులు నన్ను ఎందుకు వద్దనుకున్నారు అనే అది ఆ రిజెక్షన్ అనే ఫీలింగ్ చాలా ఉంది పిల్లలలో.
ఓకే. అవును. పెద్ద బిగ్ క్వశ్చన్ అది. అవును. అవును, హ్యూమిలేట్ అవుతుంది, వస్తుంది.
వస్తున్నారు కొందరు పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ సొంత కూడా చూపిస్తున్నారు, కల్పిస్తున్నారు.
ఓహో.
అంటే మా నా నాకు తెలిసింది టూ ఫ్యామిలీస్ నాకు తెలుసు, అమ్మాయిలు they were able to track their parents.
okay.
ఒక అమ్మాయి వచ్చి కలిసిపోయింది, ఒక అమ్మాయి యూఎస్లో ఉంటుంది కాబట్టి she was not so interested అంట.
ఆహా. ఓకే.
ఒక కానీ ఒక అబ్బాయి ఇప్పుడు మూడు సార్లు వచ్చిండు అబ్బాయి.
హుహు. ఓకే.
అంటే he was a twin అంట. కొంచెం ఇన్ఫర్మేషన్ అబ్బాయి పేరెంట్స్ వాళ్ళు చాలామంది ముగ్గురు నలుగురు అక్కడ యూఎస్లో అడాప్ట్ చేసుకున్నారు.
హుహు. ఓహో!
కానీ ఆ అబ్బాయిది లైఫ్ చూస్తే ఏదో గొప్ప లైఫ్ అక్కడ మనలాగా లేదు అని అనుకునేటట్టు లేదు.
హుహు. లేదు. <laughs> ఒకలా.
అందరి లైఫ్ ఒకలా, everybody has a family and a life whatever level కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
సో పిల్లలు చాలా వెతుక్కుంటున్నారండి, కొందరు వస్తున్నారు.
వస్తున్నారు. హ్మ్. హ్మ్.
అండ్ ఇక్కడ రాని పిల్లలు కూడా మాకేం తెలుసు అంటే మేము ఇక్కడ టచ్లో ఉంటాం, వాళ్ళు అప్పుడప్పుడు రాస్తుంటారు, వస్తుంటారు.
హుహు. అవును. అవును. హుహు.
అక్కడ ఒక నెట్వర్క్ ఉందంట పిల్లలది, ఇక్కడ స్పెషలీ ఇక్కడ హైదరాబాద్ నుంచి పోయిన పిల్లలది కూడా ఒక నెట్వర్క్ ఉందంట.
ఓకే. హుహు.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అది జీనియాలజీ స్టడీ చేస్తున్నారు, వాళ్ళ జెనెటిక్ మేకప్ ఏముందని చూసుకొని వాళ్ళు చుట్టాలా, దూరం చుట్టాలా, దగ్గర చుట్టాలా అని అట్లా ఏదో they are trying అన్నమాట
ఓకే. ఆహా! ఓకే. ఆహా! సో, బయోలాజికల్ రిలేషన్ ఉందా లేదా అనేది ఐడెంటిఫై చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అక్కడ యుఎస్లో వాళ్ళ వాళ్ళ మధ్యలో.
అక్కడ కమ్యూనిటీ. ఓకే.
కానీ చాలా పాపంగా లేదండి
ఓకే. అంటే వెతుక్కోవడమే ఒక విధంగా. ఆ!
వెతుక్కోవటం, looking for yourself, looking for your family, మన ఫ్యామిలీ ఎక్కడ ఉంది, ఎందుకు ఇక్కడ ఉన్నాము అని అట్లా చాలా అంటే చాలా కష్టమైన పరిస్థితి.
ఆ! అవును. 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 హ్మ్. అంటే పిటి అనిపిస్తది ఇవన్నీ ఆ! అవును.
అండ్ మెంటలీ ఎమోషనలీ డబ్బులుంటాయి, డబ్బులు ఉండొచ్చు, నీకు చదువు కూడా ఉండొచ్చు, లే ఉండొచ్చు ఉండొచ్చు అవన్నీ.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. డబ్బులుంటుంది. లావిష్ లైఫ్ ఉంటుంది. కానీ ఇది
కానీ మనకు ఇంకొక విషయం ఏం తెలుసు అంటే అది రీసెర్చ్ స్టడీస్ ఏం చూస్తు ఏం చూపిస్తున్నాయి అంటే అడాప్టెడ్ చిల్డ్రన్ సొంత చిల్డ్రన్కి తేడా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
పేరెంట్స్ చెడ్డోళ్ళని కాదు, పేరెంట్స్ మంచోళ్ళే ఉండొచ్చు, అందరినీ బాగా ఒకలాగానే చూస్తుండొచ్చు.
ఓకే. హ్మ్.
కానీ own own children education is at a higher level, adopted children education is at a lower level.
okay. Oh!
So వాళ్ళది ఇన్కమ్, ఎకనామిక్, వాళ్ళు పెద్దగా అయిపోయి పోయినప్పుడు దేర్స్ లాట్ ఆఫ్ తేడా. సో మనం ఏదో ఇక్కడి నుంచి పంపించేస్తే వాళ్ళు ఏదో వండర్ఫుల్గా ఉన్నారు అని అనుకునే అవసరం లేదు.
హుహు. లేదు. హుహు.
పేరెంట్స్ మే బి గుడ్, తీసుకుపోయిన parents may be good, may not be good, we don't know.
okay. Okay. అవును. తెలియదు కదా! అక్కడికెళ్ళిపోయిన తర్వాత.
అటువంటి కేసెస్ కూడా వచ్చినాయి నా దగ్గరికి.
హుహు.
ఏదో సెక్షువల్ హారాస్మెంట్ జరిగింది అని కూడా ఒక కౌన్సిలరు ఆ అమ్మాయి వచ్చి అడిగితే నేను డిపార్ట్మెంట్కి పంపించాను, డిపార్ట్మెంట్కి వెళ్ళి కనుక్కోండి వాళ్ళ బ్యాక్గ్రౌండ్, ఆ పిల్ల బ్యాక్గ్రౌండ్ ఏముంది అని.
ఓకే. హుహు. ఓకే. హుహు.
సో అటువంటి కేసెస్ కూడా వస్తున్నాయి.
ఓకే.
సో ఏదో పంపించేస్తే లైఫ్ హాయిగా ఉంటుందని కాదు.
అవును. హ్మ్. ఓకే. అంటే ఫైనల్‌గా మ్యామ్ ఒకటి అంటే ఇప్పుడు భ్రూణ హత్యలు నివారించడంలో గానీ, లేదంటే ఇంకా అక్కడక్కడ జరుగుతున్న బాలికల అమ్మకాలని కంట్రోల్ చేయాలంటే గానీ, అంటే అసలు గవర్నమెంట్ సైడ్ నుంచి తీసుకోవాల్సిన స్ట్రింజెంట్ యాక్షన్స్ ఏమున్నాయి?
ఒకటండి, ఎంబడే arrest of people and ఎంబడే ట్రయల్ ఆఫ్ కేసెస్, ఎంబడే కేసెస్ కంప్లీట్ చేయాలి.
okay. హ్మ్. ఓకే.
ఎందుకంటే అప్పుడు ఫైల్ చేసిన కేసెస్ ఇప్పుడు కూడా నడుస్తున్నాయంటే it's too much.
హ్మ్. అవును.
ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కేసులు నడిస్తే లే కొన్ని కొన్ని రన్ అవుతున్నాయి అనుకుంటా, ఎందుకంటే నేను లీగల్ సైడ్ చూడను, బట్ ఇంకా రన్ అవుతున్నాయి, మాకు తెలుసు కొన్ని రన్ అవుతున్నాయి అని, అట్లా జనరల్గా ఉంటుంది.
అప్పటి కేసులు ఇంకా రన్ అవుతున్నాయి. ఓకే. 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 హ్మ్.
సో అది అట్లా అయితే జస్టిస్ ఎక్కడ దొరుకుతుందండి?
హ్మ్.
అదొకటి.
ఓకే.
రెండోది బేసిక్ వర్క్, ఇన్కమ్ అది మనం క్రియేట్ చేయాలి. Stopping sales of babies, killing babies, ఇవన్నీ మెషిన్లు పెట్టి స్కానింగ్ చేయటము, చిన్నపిల్లల పెళ్ళిళ్ళు చేయటము, కట్నాలు తీసుకోవటం మానేయాలి ఫస్ట్. అది కట్నాలు తీసుకోవటం మానేస్తే పురుషులు, మన సమాజము హండ్రెడ్ ఇయర్స్ కాదు టెన్ ఇయర్స్లో మారిపోతుంది.
Thank you ma'am.
Okay, thank you.